కరీంనగర్ మంకమ్మతోటలో శ్రీవింద హాస్పిటల్ ను ప్రారంభించారు మేనేజింగ్ డైరెక్టర్ ఒల్లల శంకర్. డాక్టర్ ఒల్లల శ్రావణ్ కుమార్, డాక్టర్ భార్గవులతో కలిసి ఆయన ఆసుపత్రి ప్రారంభించారు. ఆయా విభాగాల్లో సేవలు వివరించారు. హైదరాబాద్ కు ధీటుగా అన్ని రకాల వైద్య సేవలు కరీంనగర్ లో తమ ఆసుపత్రిలో అందించనున్నట్లు తెలిపారు. మధ్యతరగతి ప్రజలు వినియోగించుకునే వీలుగా ఫీజులు ఉంటాయని వారు తెలిపారు. క్యాజువాలిటీతో పాటు intensive care unit, operation theatre, patient care కోసం ప్రత్యేక గదులు ఉన్నట్టు తెలిపారు. అన్ని రకాల వ్యాధులకు అవసరం ఉన్న మేరకే చికిత్స అందించనున్నట్టు తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ యనమల నరేష్, ఫిజిషియన్లు సంఘం అధ్యక్షులు డాక్టర్ విజయ్ మోహన్ రెడ్డి, తానా అధ్యక్షులు డాక్టర్ కిషన్, కోశాధికారి డాక్టర్ విజయ్, సీనియర్ డాక్టర్లు రఘురామన్, డిసి తిరుపతిరావు, పిఆర్ రాజేందర్, ప్రశాంత్, యాకయ్య, శ్యామ్ సుందర్లు, హాస్పిటల్ వైద్య బృందం పాల్గొన్నారు.